శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ ముగిసింది. ఈ మూడు మ్యాచ్ల సిరీస్ ను టీమిండియా మూడు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. తొలి మ్యాచ్లో నలభై మూడు పరుగుల తేడాతో గెలుపొందిన భారత జట్టు రెండో టీ ట్వంటీలో ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక మూడో మ్యాచ్లో సూపర్ ఓవర్లో టీమిండియా విజయం సాధించి సిరీస్ ను మూడు సున్నా తేడాతో క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు ఆగస్టు రెండు నుంచి ప్రారంభమయ్యే వన్డే సిరీస్ కు భారత జట్టు సిద్ధమైంది. Virat Kohli, Rohit Sharma ఈ సిరీస్ ద్వారా పునరాగమనం చేయనున్నారు. అంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత టీమిండియా దిగ్గజాలు ఇద్దరు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. ఇప్పుడు లంకతో వన్డే సిరీస్ ద్వారా మళ్లీ మైదానంలోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వన్డే ప్రపంచ కప్ తర్వాత భారత జట్టుకు దూరమైన కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్లు కూడా ఈ సిరీస్ ద్వారా పునరాగమనం చేయనున్నారు. ఇక కెప్టెన్ల విషయానికి వస్తే టీమిండియాకు Rohit Sharma కాగా శ్రీలంక జట్టుకు చరిత్ అసలంక కెప్టెన్ గా వ్యవహరించనున్నాడు. ఇక ఇందుకు సంబంధించిన షెడ్యూల్ ఓసారి తెలుసుకుందాం. మొదటి వన్డే ఆగస్టు రెండవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక ఆగస్టు నాలుగవ తేదీన రెండో వన్డే, ఇక ఆగస్టు ఏడవ తేదీన మూడో వన్డే జరగనుంది. ఈ మ్యాచ్లన్నీ కూడా భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతాయి. అలాగే ఈ మ్యాచ్లన్నీ కొలంబోలోనే జరగనున్నాయి. ఇక బ్రాడ్కాస్ట్ విషయానికి వస్తే టీవీలో సోనీ స్పోర్ట్స్ ద్వారా చూడవచ్చు. అలాగే ఓటీటీలో సోనీ లీవ్ ద్వారా చూడవచ్చు. ఇక భారత వన్డే స్క్వాడ్ ఇది: Rohit Sharma, Shubman Gill, Virat Kohli, KL Rahul, Rishabh Pant, Shreyas Iyer, Shivam Dube, Kuldeep Yadav, Mohammed Siraj, Washington Sundar, Arshdeep Singh, Riyan Parag, Axar Patel, Khaleel Ahmed, Harshit Rana.